Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే ఒక మంచి టిప్ చెప్తాను. చాలామందికి hair గరుగ్గా ఉంటుంది, అలాగే జుట్టు అనేది బాగా ఊడిపోతూ ఉంటుంది, రాలిపోతూ ఉంటుంది కదా. అది అలా మీరు అలా బాధపడే వాళ్ళు ఏంటంటే జుట్టు మంచిగా స్ట్రాంగ్గా, చక్కగా హెల్తీగా, నల్లగా, చక్కగా ఒత్తుగా పెరగాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా ఈ చిన్న టిప్ అయితే కనుక ట్రై చేసి చూడండి. వీడియోని స్టార్ట్ చేసేద్దాం. స్టార్ట్ చేసే ముందు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టిప్ అనేది లేడీస్ అని జెంట్స్ అని ప్రతి ఒక్కరు ట్రై చేయొచ్చు కాబట్టి 100% ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే కనుక వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా కలబందం తీసుకోవాలి. న్యాచురల్ కలబంద అయితే కనుక రిజల్ట్ బాగుంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా మనకి న్యాచురల్ కలబందను మాత్రం తీసుకోవాలి. ఈ విధంగా లోపల ఉన్న గుజ్జునైతే కనుక తీసుకోండి. కలబంద అనేది hair గ్రోత్కి నిజంగా చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే జుట్టు అనేది చాలామందికి గరుగ్గా ఉంటుంది కదా, గరుగ్గా లేకుండా చక్కగా సిల్కీగా పెరిగేలా చేయడానికి చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. hair growth కూడా చాలా బాగుంటుంది. hair కూడా చాలామందికి తెల్లగా అయిపోతూ ఉంటుంది. అలా తెల్లగా అవ్వకుండా నల్లగా అవడానికి కలబంద న్యాచురల్గా బాగా యూజ్ అవుతుంది అనమాట. అంతేకాదు చాలామందికి డాండ్రఫ్ కూడా ఉంటుంది, దానివల్ల కూడా జుట్టు అనేది ఊడిపోతూ రాలిపోతూ ఉంటుంది. అలాగే ఏంటంటే పేలు ఇలాంటివి ఏమైనా ఉన్నా సరే దుమ్ముదులు ఇలాంటివి కూడా పోగొట్టడానికి కలబంద అనేది 100% చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. కాబట్టి హెల్తీగా hair పెరగడానికి, అలాగే జుట్టు అనేది కుదుళ్ళు చక్కగా స్ట్రాంగ్గా ఉండడానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. వేడి ఏమైనా ఉన్నా సరే ఆ వేడిని పోగొట్టేసి చక్కగా చల్లబరచడానికి, కుదుళ్ళు అనేవి మంచిగా పెరిగేలా చేయడానికి, బట్టతల సమస్యలు కానీ ఎలాంటివి లేకుండా ఉండడానికి కూడా మనకి కలబంద అనేది 100% చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. కాబట్టి ఈ విధంగా మీరు కలబందనైతే కనుక లోపల ఉన్న గుజ్జునైతే తీసుకోవాలి. ఈ విధంగా మీరు మిక్సీ జార్లోకి వేసేసుకోండి. అలాగే నెక్స్ట్ మనకు కావాల్సింది ఏంటంటే పంచదార అనమాట. పంచదార అయితే కనుక ఎక్కువ వేసుకోక్కర్లేదు, ఒక అర టీ స్పూన్ వరకు పంచదార తీసుకుంటే సరిపోతుంది. పంచదార అనేది ఎందుకు యూజ్ అవుతుందంటే చాలామందికి hair గరుగ్గా ఉంటుంది. అలా గరుగ్గా లేకుండా hair అనేది చక్కగా పెరగడానికి, సిల్కీగా అవ్వడానికి ముఖ్యంగా ఇదే 100% బాగా ఉపయోగపడుతుంది. అలాగే hair కూడా చక్కగా స్ట్రాంగ్గా నల్లగా పెరిగేలా చేయడానికి కూడా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పంచదార అనేది బాగా ఉపయోగపడుతుంది అనమాట. కాబట్టి తప్పకుండా ఈ విధంగా పంచదారని అయితే కనుక ఒక అర టీ స్పూన్ వరకు తీసుకోండి. తర్వాత దీన్ని కూడా మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. వేసేసుకొని దీన్ని మీరు మెత్తగా చేసుకోవాలన్నమాట. మిక్సీ వేసుకొని బాగా మెత్తగా చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా ఉండాలి. ఇలా మెత్తగా అయిన తర్వాత మీరు దీన్ని ఏం చేస్తారంటే ఒక చిన్న గిన్నెలోకి అయితే కనుక తీసేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా ఒక చిన్న గిన్నెలోకి అయితే తీసుకున్నాను. ఇలా మెత్తగా అవ్వాలన్నమాట. hair రాసుకోవడానికి వీలుగా ఉండేలాగా ఉండాలన్నమాట.
చూసారు కదా, ఈ విధంగా చక్కగా అవ్వాలి. ఇలా అయిన తర్వాత ఏం చేస్తారంటే ఒక స్పూన్ వరకు మీరు ఆముదం ఉంటుంది కదా, ఆముదం వేసుకోండి. లేదు మీకు ఆముదం పడదు అనుకుంటే విటమిన్ ఈ ఆయిల్ అయినా వేసుకోవచ్చు, లేదు అనుకుంటే కొబ్బరి నూనె అయినా సరే, కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదా, దాన్నైనా సరే ఒక స్పూన్ వరకు వేసుకోవచ్చు అనమాట. మీకు ఏది ఆయిల్ యూజ్ అవుతుందో అది దాన్ని బట్టి అది ఒక స్పూన్ వరకు. విటమిన్ ఈ ఆయిల్ అయితే కనుక 1 లేదా 2 క్యాప్సూల్ వరకు వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఆముదం కూడా hair గ్రోత్కి బాగా ఉపయోగపడుతుంది. hair నల్లగా పెరుగుతుంది, అలాగే సిల్కీగా పెరిగేలా చేయడానికి కూడా ఆముదం అనేది 100% చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది అనమాట. కాబట్టి ఆముదాన్ని అయితే కనుక ఒక స్పూన్ వరకు వేసేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత ఏం చేస్తారంటే మొత్తం కూడా బాగా కలిసేలాగా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. చూసారు కదా, చాలా సింపుల్గా మన టిప్ అయితే కనుక రెడీ అయిపోయింది. ఇలా తయారు చేసిన దాన్ని ఏం చేస్తారంటే జుట్టు కుదుల నుంచి చివరి వరకు బాగా అప్లై చేసేసుకొని మినిమం ఒక 2 అవర్స్ అయినా లేదనుకుంటే 1.5 అవర్ అయినా ఉంచుకొని మీరు ఏం చేస్తారంటే మంచి షాంపూతో కానీ కుంకుడుకాయలతో అయినా సరే తలస్నానం చేసేయండి. ఇలా వారానికి కనీసం 1 లేదా 2 సార్లు చేస్తూ ఉంటే మినిమం 3 మంత్స్లోనే మీ hair growth చాలా బాగుంటుంది. hair చక్కగా పెరుగుతుంది, సిల్కీగా నల్లగా పొడవుగా పెరుగుతుంది అనమాట. లేడీస్ అయినా జెంట్స్ అయినా ప్రతి ఒక్కరు ట్రై చేయొచ్చు. కాబట్టి తప్పకుండా ఈ చిన్న టిప్ ఫాలో అవ్వండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.